పేదపూడి మండలం దోమడలో దోమడ బూత్ ఇన్ఛార్జెస్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జెస్ కి విధి విధానాలను వివరించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంగాధర్ చౌదరి మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి సతిబాబు రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి వరప్రసాద్ మండల పార్టీ ఉపాధ్యక్షులు అబ్బు ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు అనపర్తి నియోజకవర్గ అధ్యక్షులు అప్పన సీనియర్ నాయకులు దొరబ్బాయి గ్రామశాఖ అధ్యక్షులు గోవింద్ సురేష్ వెంకటేశ్వరరావు గ్రామ నాయకులు పాల్గొన్నారు వాలంటీర్లు లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావాలని ప్రచారం చేస్తా ఉన్నారు దాన్ని కూడా మీరు తీసుకొట్టాల్సిన అవసరం ఉంది ఐదు వేల జీతాలు ప్రకటించారు గత రెండు సంవత్సరాలు వాళ్ళు పదివేలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు వాళ్ళ డిమాండ్ పట్టించుకోలే చివరికి ఒక దశలో ఏడు వందల యాభై రూపాయలు పెంచుతానని వాళ్ళకి హామీ ఇచ్చాడు కానీ ఈ రోజు వరకు ఏడు వందల యాభై రూపాయలు కూడా పెంచాల ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు మీకు సంక్షేమ కార్యక్రమాలు రావు ముఖ్యంగా వృద్ధులకి ఇంటింటికి పెంచడం రాదని ప్రచారం చేస్తా ఉన్నారు దాన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాలంటీర్లు